టమాట చారు, వంకాయ అల్లం పచ్చిమిర్చి పెట్టి వండుతున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఓల్డ్ ట్రెడిషనల్ వంట అండి ఇది. అల్లం పచ్చిమిర్చి చూడండి, నేను తీసుకున్న వంకాయలకి ఒక అరడజన్ వంకాయలు తీసుకున్నాను. ఇలా ముక్కలు చేసుకున్నాను. తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, అంగుళం అల్లం ముక్క. వీటిని మనం మిక్సీ పట్టేసుకోవాలి. వంకాయ ముక్కల్ని కుక్కర్లో పెట్టేసుకుందాం. నేను టమాటా చారుకు కూడా ముక్కలు ఇందులో పెట్టేసుకున్నాను. పండు కూడా నానబెట్టేసుకున్నాను. ఇది మిక్సీ పట్టేసుకుందాము. కుక్కర్ చల్లారిపోయింది.
చారులోకి చింతపండు వేస్తున్నాను. చాలా బాగుంటుంది ములక్కాడ టమాటా చారు. నేను ఇంట్లోనే తయారు చేసిన చారు పొడితోటి చారు పెడతానన్నమాట. కొంచెం పంచదార, బెల్లం కూడా వేసుకోవచ్చు. నాకు పంచదార అలవాటు కాబట్టి పంచదార వేసాను 2 చెంచాలు. పసుపు, ఉప్పు, పచ్చి ఇంగువ. చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఇలాగా. అలాగే 2 రెమ్మల కరివేపాకు. చారు పొడి అయిపోవచ్చిందండి, మళ్ళీ తయారు చేసుకోవాలి. అసలు అద్భుతంగా ఉంటుందండి. ఈసారి నేను మీకు చారు పొడి చేసినప్పుడు పెడతాను. మూకుడు వేడెక్కింది, చారు మరుగుతోంది. ఇప్పుడు మూకుడు వేడెక్కింది. నూనె వేసుకుంటున్నాను పోపుకి. వంకాయ ముక్కల్లో ఉండే నీళ్లు వారు చేసుకోవాలి. నూనె వేడెక్కింది. కొంచెం శనగపప్పు, మినపప్పు, జీలకర్ర.
ఎండుమిరపకాయలు ముందు వేస్తే మాడిపోతాయి కాబట్టి నేను తర్వాత వేస్తున్నాను. పోపు కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేస్తున్నాను. చిన్న చిన్నవి 4 వేసానండి. అలాగే కరివేపాకు, మనం మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చిమిర్చి. మీకు అందరికీ తెలుసు ఇది పాతకాలపు వంటే అని.
పోపు వేయించేసుకుంటున్నాను. పోపు వేగిన తర్వాత చక్కగా తెలుసు కదా మీకు, లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వంకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. వేసేసుకుని తర్వాత చింతపండు రసం, చింతపండు గుజ్జు అనమాట, మీరు తినే పులుపుని బట్టి వేసుకొని ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు అలాగే పసుపు వేసేసుకుని బాగా మగ్గించుకోవాలి. అలాగే ముక్కలు ఇష్టం ఉన్నవాళ్ళు ముక్కల్లాగా ఉంచుకోవచ్చు కూరని, లేదంటే మ్యాష్ చేసేసుకోవచ్చు. మా ఇంట్లో చెప్పాను కదా చాలాసార్లు మెత్తగా తింటారు మా ఇంట్లో కూరలు, అందువల్ల నేను మ్యాష్ చేసేస్తాను. ఎప్పుడు కూర చేసినా సరే మ్యాష్ చేసేస్తాను అనమాట. కొన్నింటిని మ్యాష్ చేస్తాను. ఈ అల్లం పచ్చిమిర్చి పెట్టి వండిన కూర అలాంటివి మ్యాష్ చేస్తాను అనమాట. ఇంతే అయిపోయింది కూర. ఉప్పు పసుపు కూడా వేసేసాము, చింతపండు పులుసు కూడా వేసేసుకున్నాం కాబట్టి దగ్గర పడిపోయింది కూర ఆల్మోస్ట్. ఇంకా దించేసుకోవడమే, డిష్ అవుట్ చేసేసుకోవడమే. ఒక్క క్షణం కూర మీద మూత పెట్టి మగ్గనిస్తే దగ్గర పడిపోతుంది.
చారు మరుగుతోంది, పోపు పెట్టేసుకుందాము.
ఇప్పుడు చారు పోపు పెట్టుకుందాం.
చెంచా నూనె, మెంతులు, ఆవాలు, జీలకర్ర, చారులో వేసాను. అయినా సరే పైన పోపులో కూడా ఇంగువ. ఇది కొంచెం పోపు వేగిపోయింది. ఒక్క ఎండుమిరపకాయ వేస్తున్నాను. చారు కూడా రెడీ అయిపోయింది. కూర కూడా మగ్గిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చారు మాత్రం కాసేపు మరగనిద్దాము. కూర డిష్ అవుట్ చేసుకుందాము. ఈ కూరలో పనస గింజలు వేసుకోవచ్చు, గుమ్మడి వడియాలు వేసుకోవచ్చు, చిట్టు వడియాలు వేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. చారు కూడా రెడీ అయిపోయింది, ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదా, ములక్కాయ టమాటా చారు, అలాగే వంకాయ అల్లం పచ్చిమిర్చి కూర సూపర్ యమ్మీ టేస్టీగా ఉంటుంది. వేడిగా ఉంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది, సూపర్ ఉంటుందండి.
పప్పులు కరకరలాడుతూ, అల్లం పచ్చిమిర్చి ఘాటు, అలాగే చింతపండు పులుపు అద్భుతంగా ఉందండి. అలాగే ఈ చారు పొడితో పెట్టుకున్న చారు కూడా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. కొత్తగా చూసేవాళ్ళు నా వీడియోని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది నొక్కారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది నొక్కారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.